Hi friends, welcome back to my channel. ఈరోజు ఎగ్ బజ్జీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనిని egg bonda అని, ఎగ్ పకోడా అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రైనీ సీజన్లో సాయంత్రం పూట వేడివేడిగా ఎగ్ బజ్జీని చేసుకుంటే చాలా బాగుంటాయి. ఎగ్ బజ్జీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా 4 ఎగ్స్ తీసుకొని కొద్దిగా వాటర్, ఉప్పు వేసుకొని 10 to 15 minutes ఉడికించుకొని చల్లారిన తర్వాత ఎగ్ షెల్ని రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ఎగ్ని తీసుకొని 2 పార్ట్స్గా కట్ చేసుకోవాలి. కావాలంటే ఒక్కొక్క ఎగ్ని 4 పార్ట్స్గా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా 2 పార్ట్స్గా కట్ చేసుకున్నాను. పిండి కలుపుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. క్రిస్పీగా రావడం కోసం ఒక స్పూను బియ్య పిండిని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూను కారం, పావు స్పూను పసుపు, పావు స్పూను ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి, హాఫ్ స్పూను వాము. వాముని ఇలా నలిపి వేసుకోవాలి. నలిపి వేసుకోవడం వల్ల వాము ఫ్లేవర్ పిండికి బాగా పడుతుంది, డైజెషన్ కూడా బాగా అవుతుంది. ఇవన్నీ కలిసేలాగా స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అంతా ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కొంచెం తిక్కుగా కలుపుకోవాలి. పిండి మరీ పలుచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. మీడియం థిక్నెస్లో ఉండేలాగా కలుపుకోవాలి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ స్పూన్తో ఇలా తీసుకుంటే ఈ థిక్నెస్లో ఉండాలి. ఇందులో కొద్దిగా వంట సోడా వేసుకొని కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ఎగ్ని తీసుకొని పిండిలో వేసుకొని ఎగ్ అంతా పిండితో కవర్ అయ్యేలా చూసుకోవాలి. చేతితో ఇలా తీసుకొని ఎక్స్ట్రా ఉన్న పిండిని గీరేసి ఆయిల్లో వేసుకోవడమే. చేతితో వేసుకోవడం కుదరకపోతే స్పూన్తో కానీ లేదా ఫోర్క్తో కానీ ఎగ్ని పిండిలో డిప్ చేసి ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ఎగ్ని పిండితో కవర్ చేసి వేడి వేడి ఆయిల్లో స్లోగా వేసుకోవాలి. ఎలా వీలైతే అలా చేతితో కానీ స్పూన్తో కానీ వేసుకోవచ్చు. ఎగ్స్ని ఆయిల్కి సరిపడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయి. ఈ ఎగ్ బజ్జీని అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బజ్జీలు ఇలా కలర్ చేంజ్ అయ్యి బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసుకొని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మిగిలిన ఎగ్స్ని కూడా ఆయిల్కి సరిపడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. అంతేనండి, tasty egg bajji or egg bonda ready. వీటిలో స్టఫింగ్ కోసం బౌల్ తీసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా ఉప్పు, పావు స్పూను చాట్ మసాలా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్క బజ్జీని తీసుకొని చాకుతో ఇలా సగానికి కట్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ స్టఫింగ్ని మధ్యలో పెట్టుకోవాలి.
పైన కొంచెం నిమ్మరసం పిండుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటాయి. వర్షం పడేటప్పుడు సాయంత్రం పూట ఇలా వేడివేడిగా ఈ బజ్జీని వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఎగ్ బజ్జీని మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.